ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పారు ఆయన. మరి ఈ యాభై ఏళ్ల పెన్షన్కు సంబంధించి మనకు పూర్తి సమాచారాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ల పెన్షన్కి ఎవరు ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి, మరి ఈ యాభై ఏళ్ల పెన్షన్కి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మనకు నెల రోజులు కూడా ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేస్తారు, దరఖాస్తు అనేది ఎప్పటి నుంచి చేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. అలాగే మనకు వికలాంగులకు సదరం స్లాట్స్ అనేది విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ నెల నుంచి మరి తొంభై శాతం సదరం స్లాట్స్ అనేవి బుక్ అయ్యాయి అని కూడా, ఎందుకంటే గత నాలుగు నెలల నుంచి కూడా సదరం స్లాట్ అనేది ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడు మనకు సదరం స్లాట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ నెలలోనే మనకు ఒకేసారి చేయడంతో చాలామంది తొంభై శాతం స్లాట్ అనేది బుక్ అయిందని కూడా ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకువచ్చింది. మరి సదరం సర్టిఫికేట్ అంటే మనకు వికలాంగులకు పెన్షన్కి అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ళకి పెన్షన్తో పాటు ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం అంటే వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షన్ కానీ ఈ పెన్షన్లన్నీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే మంజూరు కాబోతున్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేది చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ముందుగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రధానమైనటువంటి హామీ ఇచ్చారు. అంటే యాభై సంవత్సరాలకి ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పెన్షన్ అందజేస్తామని చెప్పి ఆయన చెప్పటం జరిగింది. మరి ఈ పెన్షన్లను అందిస్తామని చెప్పడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గతంలో చూసుకుంటే ఆయన బీసీ కులాలకు చెందిన వాళ్లకు మాత్రమే పెన్షన్ అంటే యాభై ఏళ్ల పెన్షన్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక మిగిలినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఉన్నారు కదా, వారికి కూడా మనకు ఈ యొక్క యాభై ఏళ్ల పెన్షన్ అమలు చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా ఈ యాభై ఏళ్ల పెన్షన్ వర్తిస్తుందా అని చెప్పి ఆయన అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి యాభై ఏళ్ల పెన్షన్ రావాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏంటి అర్హతలు చూసుకుంటే ముఖ్యంగా యాభై ఏళ్ళు నిండాయని చెప్పి ప్రాతిపదిక మీకు తీసుకుంటారని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఆధార్ కార్డులో మా వయసు అయితే నలభై తొమ్మిది ఉన్నాయి, మరొక సంవత్సరమే కదా పెంచుకుంటే పోయిద్దని, యాభై ఏళ్ళు అయిపోతుందని మాకు పెన్షన్ వస్తుందని అనుకుంటారేమో. మరి అలాంటి మార్పులు చేర్పులు చేస్తే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆధార్ కార్డులో మీకు ఏదైనా మొదటి ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో అక్కడ అలానే ఉంటే మీకు యాభై ఏళ్ళు నిండి ఉన్న తప్పనిసరిగా మీకైతే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రావటం అయితే జరుగుతుంది. లేకపోతే మీరు మార్పులు చేర్పులు చేసుకుని వయసుకు సంబంధించి లేదా ఏదైనా మార్పులు చేర్పులు చేసుకుంటే మీకు పెన్షన్ అయితే కరెక్ట్గా ఉండదు, మీకు పెన్షన్ అయితే ఇవ్వరు. ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. యాభై ఏళ్ల పెన్షన్కి ఈ మే నెల నుంచి కూడా ప్రారంభిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక యాభై ఏళ్ల పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు మీద తప్పనిసరిగా మీకు అలానే కరెంటు బిల్లు కరెక్ట్గా ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. యాభై సంవత్సరాల పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దయచేసి యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీరు ఈ పెన్షన్కు ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇది మంచి అవకాశం. ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని వేల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఈ నెలలో అని చెప్పాను, ఈ నెలలో అవకాశం ఇస్తారని చెప్పినా ఇక నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇప్పుడు తాజాగా మనకు మే నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేస్తామని చెప్తున్నారు. మనకు వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా నాలుగు నెలల పాటు కూడా సదరం స్లాట్ అనేది నిలిపివేశారు. అంటే సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకుంటే సర్టిఫికేట్ వస్తే మనకు పెన్షన్ అనేది వస్తుంది. మరి సదరం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నిలిపివేయటం అయితే జరిగింది ఈ నాలుగు నెలల పాటు. మరి ఈ నాలుగు నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. ఇప్పటికే దాదాపుగా తొంభై శాతం స్లాట్ అనేవి బుక్ అయిందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి తొంభై శాతం స్లాట్కు మనకు ఈ యొక్క బుక్ అయిపోయారని ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, ఇంకా పది శాతం స్లాట్స్ ఉన్నాయని ఎవరైనా సరే సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటే మీరు రెండు రకాల పెన్షన్లు అయితే అప్లై చేసుకోవచ్చు అనుకుంటుంది. దివ్యాంగులు అయితే ఒకటి అరవై ఆరు వేల రూపాయల పెన్షన్, మరొకటి పదిహేను వేల రూపాయల పెన్షన్. మరి ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కు నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు కనుక పర్సంటేజ్ వస్తే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్లో ఎనభై శాతం కనుక పైన ఉంటేనే మీకు ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. మీరు సదరం స్లాట్ని మీరు బుక్ చేసుకొని మీ పేరు మీద మీరు బుక్ చేసుకుంటే మీకు తనిఖీ అనేది చేసి సదరం సర్టిఫికేట్ జారీ చేస్తారు. నలభై శాతం కన్నా తక్కువగా సదరం సర్టిఫికేట్ మీకు ఇచ్చినా కూడా మీకు పెన్షన్ అయితే అప్లై చేసుకోవటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికే సదరం సర్టిఫికేట్ కోసం పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే కొత్త సదరం సర్టిఫికేట్ పొంది పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు ఏప్రిల్ నెలలో సదరం స్లాట్లో ఓపెన్ చేశారు కనుక మీరు ఇప్పుడు చాలా బుక్ అయిపోయాయి. ఆల్రెడీ సదరన్ సర్టిఫికేట్ పొందితే మీకు మే నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మే నెలలోనే మనకు కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకువచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పక్కాగా ఈ యొక్క పెన్షన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా అయితే సిద్ధంగా ఉన్నారు, చాలా క్లారిటీగా ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్లు పెంచడం జరిగింది, భారీగా అందరికీ కూడా పెంచి ఇచ్చారు. ఈ విధంగా లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు అలానే యాభై ఏళ్ల పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే సదరన్ సర్టిఫికేట్ అనేది పొంది దివ్యాంగుల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి మీరు అయితే సిద్ధంగా ఉండండి పెన్షన్లు అప్లై చేసుకోవడానికి. మరి దీంతో పాటుగా మనకు పెన్షన్లు అలాగే వృద్ధాప్య పెన్షన్లు వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నారు. మరి అరవై ఏళ్ళకే వృద్ధాప్య పెన్షన్ వస్తే ఎవరైనా భర్త చనిపోయినటువంటి స్త్రీలు అంటే వితంతువులు ఉంటారు కదా, వాళ్ళు పెన్షన్ అప్లై చేసుకోవచ్చు అనమాట. అలానే ఒంటరి మహిళలు ఒంటరి మహిళ సర్టిఫికేట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు నేతన్నలు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు వీళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈ పెన్షన్లు అయితే మీరు అప్లై చేసుకోండి. కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. దాని ప్రకారంగా మీరు అప్లై అయితే చేసుకుంటే పెన్షన్కి అర్హత ఉంటే మీరు అప్లై చేసుకుంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు అంటే వికలాంగుల పెన్షన్ తనిఖీ అయితే జరుగుతుంది. మరి వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా చాలామందికి పెన్షన్ అయితే కోల్పోతున్నారు. ఎవరికైతే సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ ఉండి అలానే పర్సంటేజ్ తక్కువగా వచ్చేస్తుందో వాళ్ళకు పూర్తిగా అయితే పెన్షన్ అయితే రద్దు అయిపోతుంది. నలభై శాతం కన్నా తక్కువ వస్తే ఇది వెరిఫికేషన్లో లేదు, ఇంకా మళ్ళీ కూడా ఎనభై శాతం పైన ఉంటేనే పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంటుంది. ఎనభై శాతం కన్నా తక్కువ వస్తే కనుక మీకు ఈ యొక్క పెన్షన్ అనేది ఇక్కడ ఎనభై శాతం కన్నా తక్కువగా ఉన్న వాళ్ళకు తగ్గించేస్తారు కదా. ఎనభై శాతం కన్నా తక్కువ పర్సంటేజ్ వస్తే మీకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి. ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. ఈ యొక్క పెన్షన్లు మీకు అందించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల కోసం అంటే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళైతే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా సిద్ధంగా ఉండి మీరు కనుక ఈ పెన్షన్లు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి, మీరు తప్పకుండా ఈ పెన్షన్లు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా పెన్షన్లు అయితే అందించబోతుంది. మరి తప్పకుండా మీరు పెన్షన్లు అన్నీ కూడా విడుదలవుతాయని కూడా అదే అనే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరొకసారి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ అయితే అప్లై చేసుకోండి, కొత్త పెన్షన్లు అయితే పొందవచ్చు. మరి యాభై ఏళ్ల పెన్షన్తో పాటుగా మనకు వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళల పెన్షన్లు ఇలా ఇరవై ఐదు కేటగిరీలతో ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్లు అందజేస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి మీరు పెన్షన్లు తీసుకోవడానికి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తూ కూడా మరొక కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు, ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు, అడిగితే ఆల్రెడీ రెండు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఏమి ఇస్తున్నారంటే వృద్ధాప్య పెన్షన్లు లేదా మామూలుగా వితంతు పెన్షను లేదా ఇలా రెండు అదొకటను లేదా వికలాంగుల పెన్షను ఇలా అయితే ఇస్తున్నారు రెండు పెన్షన్లు. అయితే ఒకే వృద్ధాప్య పెన్షన్లు రెండు ఒకే ఇంట్లో ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేస్తుంది. ఈ నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన గనక నిర్ణయం తీసుకుంటే ఒకే రేషన్ కార్డు మీద ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మే నెలలో ఈ కొత్త పెన్షన్ దరఖాస్తుకు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మే నెలలోనే మీకు అందరికీ కూడా కొత్త పెన్షన్ అందిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.